హాయ్ డియర్స్, మీరు చూస్తున్నది నూరు వరహాల మొక్క అంటారు. మీ అందరికీ తెలుసు కదా ఈ మొక్క పేరు. చిన్నప్పుడు మేము ఈ పువ్వుల్ని బాణం గుత్తుల పువ్వులు అనేవాళ్ళం. అమ్ముల పొదిలో బాణాలు ఉన్నట్టు ఒక గుత్తులో 100 కన్నా ఎక్కువ పువ్వులు ఉన్నందుకు అలా పిలిచేవాళ్ళం మేము. 100 కన్నా ఎక్కువ ఉన్నందుకు నూరు వరహాల పువ్వులు అని పేరు కూడా వచ్చిందేమో. ఈ మొక్కని ఇంగ్లీష్లో ixora కోకినియా అంటారు. చాలా అందమైన రంగుల్లో ఈ పువ్వులు ఉంటాయండి. పూజకు కూడా పెట్టుకుంటాము. గుత్తులు గుత్తుల కింద పూస్తాయి. పసుపు, ఎరుపు, తెలుపు, గులాబీ ఇలా కొన్ని రంగుల్లో ఈ మొక్కలు మనకి దొరుకుతున్నాయి. ఈ మొక్క 10 అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. కట్ చేస్తూ ఉంటే పువ్వులు బాగా వస్తాయి. ఇప్పుడు పూల కుండీల్లో పెంచుకునేలాగా నర్సరీలో కూడా చిన్న చిన్న మొక్కల్ని, హైబ్రిడ్ మొక్కల్ని అమ్ముతున్నారు. ఇవి సీజనల్ పువ్వులండి, అంటే వస్తూ ఉంటాయి ఎప్పుడూని. కట్ చేసి మళ్ళా వదిలేస్తే చిగురు వచ్చి చెట్టు నిండా బోలెడన్ని పువ్వులు వస్తాయి గుత్తులు గుత్తుల కింద. చాలా రోజుల వరకు వాడకుండా ఉంటాయి. ఎంతో అందంగా ఉంటాయండి. మాకైతే ఈ పువ్వులు చాలా ఇష్టము. ఈ మొక్కల్ని వేయటం కూడా చాలా ఈజీ. ఈ మొక్కల్ని కొమ్మలు కట్ చేసి వేస్తే తొందరగా పెరుగుతాయి. ఇంకా ఈ మొక్కల పక్కన చిన్న మొక్కలు కరివేపాకు మొక్కలకి ఎలా వస్తాయి అలాగా దూరంగా అంటు మొక్కలు అంటే వేర్ల ద్వారా చిన్న కొమ్మలు మొక్కలు వస్తూ ఉంటాయి. ఆ మొక్కల్ని వేస్తే మనం తొందరగా కొత్త మొక్కల్ని మనం పెంచుకోవచ్చు. చూడండి, ఈ మొక్క చెట్టు నిండా లేత గులాబీ రంగు పూలు ఎన్ని ఉన్నాయో. ఈ మొక్కల్ని ఎప్పటికప్పుడు పూలు పూచిన తర్వాత కట్ చేసి ట్రిమ్ చేస్తూ ఉంటే మళ్ళీ చెట్టు నిండా పువ్వులు గుత్తులు గుత్తులు కింద పూస్తాయి. చాలా రోజుల పాటు వాడకుండా మన ఇంట్లో వేసుకున్న, ఆఫీసుల్లో వేసుకున్న, పార్కుల్లో వేసుకున్న ఇవి చాలా అందంగా అనిపిస్తాయండి. ఈ మొక్క అందానికో అలంకరణకో పూజకో అనుకుంటారు కానీ ఈ మొక్క గాలిలోని కాలుష్యాన్ని పీల్చుకొని గాలిని శుద్ధి చేస్తుందంట. అంత మంచి పవర్ఫుల్ మొక్క. ఫ్యాక్టరీలోను పార్కులోను వేసుకోవచ్చు. ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే వేసుకుంటే మనకి మంచి గాలి వస్తుంది. ఇంకా ఆయుర్వేద పరంగా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఈ మొక్క కొమ్మ నుంచి వచ్చిన జిగురుని అల్సర్కి నోట్లో వస్తాయి కదా, దానికి రాస్తే తొందరగా తగ్గుతాయంట. చూడండి, ఎరుపు పసుపు రంగు కలిగిన నూరువరాహల పూలు ఎంత అందంగా ఉన్నాయో. మరి ఇంత మంచి ఇన్ని రకాల నూరువరాహల మొక్కలు మీరు చూసారా?